యోహాను సువార్త పదమూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలతో తుడుచుటకును మొదలుపెట్టెను.
సాల్ స్తోత్రం. మనలో ఉన్నాడు యేసయ్య. ఈయన ఎవరంటే, నేను పరిచారం చేపించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా నా ప్రాణమిచ్చుటకు వచ్చి తిని. ప్రాణత్యాగంతో ఆయన పరిచర్య చేస్తున్నారు. పేరు కోసం పరిచర్య చేయట్లా, ప్రాణాన్ని పెట్టడానికి పరిచర్య చేస్తున్నాడు. స్తోత్రం. అలాగే ఇప్పుడు ఆయన ఏమంటారు? పరిచర్య చేపించుకోవడానికి రాలా, చేయడానికి వచ్చాను, ప్రాణం ఇవ్వడానికి వచ్చాను. నిజంగా యేసుక్రీస్తు ఏం చేయాలి? నేను గురువుని, మీరు శిష్యులు, మీరందరూ నా కాళ్ళు మొక్కాలి, నా కాళ్ళు కడగాలి, అప్పుడే మీరు మంచి శిష్యులు అవుతారు రా అని చెప్పాలి. కానీ శిష్యుల చేత కాళ్ళు కడిగిపించుకోవాల్సిన గురువు గారైన యేసయ్య వాళ్ళతో కాళ్ళు కడిగిపించుకోవడానికి ఇష్టపడలేదు, కానీ వాళ్ళు పాదాలు కడిగి తొడవడానికి ఇష్టపడ్డారు. ఇది దాసుని స్వరూపం ధరించిన తండ్రి, దేవుని దాసుడు. ఇదిగో నా దాసుడు, నేను అప్పగించిందంతా సఫలం చేయవాడు, ఇతని ద్వారా నెరవేర్చబడుతుంది నా కార్యం అంటే ఇలాంటి వాడితో అవుద్ది దేవుడి పని అన్నాడు అక్కడ. ఈరోజు మనందరం ఎవరమి? దేవుని దాసులు దాసులు అంటారమేగా, లేకపోతే మీరెవరు దేవుళ్ళ? మనందరం ఎవరమి? దేవుని దాసులు దాసులు అంటారమే అందరూ. అలాంటప్పుడు మనందరం కూడా ఏం చేయాలి? దాసుని స్వరూపం ధరించి శిష్యుల పాదములు కడిగిన యేసయ్య నాలో ఉంటే ఇప్పుడు మీరు నన్ను కడగాలి అనడం కాదు, మనమే వారి పాదాలు కడిగినట్లుగా ఈ యేసుక్రీస్తు ద్వారా ఈ అనుభవానికి మనం వెళ్తాం. దాన్ని మనం ఇష్టపడతాం. యేసుక్రీస్తు శిష్యుల పాదములు కడిగి తుడుచుటకు ఇష్టపడ్డాడు, అది మనం ఇష్టపడతాం. లేకపోతే మనం ఏంటి దిగేది అనుకుంటాం. ఇప్పుడు పైన కూర్చుంటాం మనం, పైన కూర్చుని అలాగే ఎండిపోతాను ఉంటారు మీరు అంతేగా. స్తోత్రం. అందుకే ఈ సత్యాన్ని కూడా మీరు గుర్తుపట్టుకోవాలి. ఈ అన్ని విషయాలు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గడానికి ఉన్నటువంటి అనుభవంలో యేసయ్య మనకు చూపించినటువంటి అనుభవం ఇదొక అనుభవం. స్తోత్రం చెప్పాలి అందరూ. అందుకే ఈ అనుభవం కూడా మనకు ఉండాలి. తర్వాత ఇంకొక